సార్ నమస్తే అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పరిణామాలపై ఒక రిటైర్డ్ ఎంప్లాయీగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దమనకాండలు కానీ, దౌర్జన్యాలు కానీ, అరెస్టులు కానీ అన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మేము ఒక ఉద్యోగస్తులుగా రిటైర్ అయిన వాళ్ళం. ఇవాళ మేము ఆ ఉద్యోగస్తుల యొక్క బాధలు చూస్తున్నాం. ఇప్పుడు టీచర్లని బాధ పెట్టడం కానీ, అంగన్వాడీ ఆశా వర్కర్స్ని బాధ పెట్టడం కానీ, మున్సిపల్ కార్మికులు బాధ పెట్టడం కానీ, తర్వాత వచ్చేసి రేపో మాపో ఆ వాలంటీర్లు కూడా స్ట్రైక్లో పాల్గొంటూ ఉన్నారు. ఇదంతా కూడా వాళ్ళు ప్రభుత్వ తరపున పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు, ఇవాళ కానీ రేపు గవర్నమెంట్ మారినా కానీ చేసేటటువంటి ఉద్యోగస్తులు, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయకుండా వాళ్ళని సమస్యను పరిష్కరిద్దామని చెప్తానికి కూడా వీళ్ళు ముందుకు రాకుండా జాప్యం చేస్తూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితుల్లో రేపు గవర్నమెంట్కి ఏ విధంగా ఓటేస్తారు? ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల యొక్క మంచి చెడ్డలు చూసుకుంటూ, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తూ, అలాగే ఫ్యాక్టరీలు కంపెనీలు తీసుకొచ్చి అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్ళగలిగితే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ భావితరాలు బాగుంటాయి, వాళ్ళ సుఖ సంతోషాలతో ముందుకెళ్తారు. ఆ విధంగా గవర్నమెంట్ మారాలనే ఉద్దేశం మేమందరం కూడా ఉద్యోగస్తులుగా మాట్లాడుతూ ఉన్నాము. ఇది వాస్తవం.
సార్, ముఖ్యంగా ఇది మన ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వం అని, ఉద్యోగస్తులు వేరు ప్రభుత్వం వేరు కాదు, అందరూ కలిసికట్టుగా పనిచేయాలనే విధంగా కూడా ఇటు బొత్స సత్యనారాయణ గారు కానీ అలాగే వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఉద్యోగస్తులు కానీ రిటైర్ అయిన ఉద్యోగస్తులు కానీ జీపీఎస్ స్కీమ్ను కూడా తీసుకొచ్చారు. అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటండి?
సిపిఎస్ ఆనాడు పాదయాత్రలో ఇదే ముఖ్యమంత్రి గారు వారం రోజుల్లో సిపిఎస్ తీసేసి రద్దు చేసేసి సిపిఎస్ మీకు ఇస్తాను వెంటనే అని చెప్పేసి అని చెప్పిన మాటలు ఆనాడు పాదయాత్రలో అనేక రకాలుగా అవుట్స్టోరింగ్ ఉద్యోగస్తులకి మేము ఎంతో కాలం నుంచి చేస్తున్నాం, 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఇంతవరకు కూడా వాళ్ళ పర్మనెంట్ చేయలేదు. 4.5 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు ఎన్ని బాధలు పడతా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఎన్ని అవుతున్నాయి. వాళ్ళకి ఇచ్చేటటువంటి జీతాలు ఆనాడు 10,000 రూపాయలు ఇస్తే ఈయన పెంచింది 1000 రూపాయలు. ఇప్పుడు వరకు కూడా 18,000 ఇస్తానని చెప్పేసి 1000 రూపాయలు పెంచి కాలయాపన చేస్తారు. 4.5 సంవత్సరాల కాలం గడిపారు. ఈ విధంగా మీరు మేము ఒకటే అనేది గవర్నమెంట్ చెప్తే సరిపోదు కదా. మేమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండి వాళ్ళ బిడ్డలు వాళ్ళంతా సుఖంగా ఉంటేనే కదా గవర్నమెంట్ అనేది. అటువంటప్పుడు వీళ్ళు సహకరిస్తారు, మీ గవర్నమెంట్ని గెలిపించడానికి ముందుకు వస్తారు, అన్ని విధాలా సహకరిస్తారు. కాబట్టి మీ గవర్నమెంట్ బాగోలేదు కాబట్టి ఆటోమేటిక్గా వ్యతిరేకత వచ్చేసింది. ఆ వ్యతిరేకత మీరు మూట కట్టుకొని రేపు ఖచ్చితంగా దెబ్బతింటారు.
సార్, రాజకీయ సమీకరణాలు చూస్తూ ఉన్నారు కదా, అసలు ఏ విధంగా అనిపిస్తుంది అంటే మీ వయసులో చాలామంది ముఖ్యమంత్రులను చూస్తుంటారు కదా, ఈరోజు రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? అసలు మీకు వ్యక్తిగతంగా ఏ ముఖ్యమంత్రి పరిపాలన మీకు బాగా అనిపించింది?
అసలు ఈ విధమైనటువంటి పరిపాలనని నేను ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను కదా, ఎప్పుడు కూడా ఇంత లేదు, ఇంత ఘోరాతి ఘోరం లేదు. ప్రతి పార్టీలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న తప్పులు ఉంటాయి, అంతేగాని ఇంత ఘోరాది ఘోరమైనటువంటి దౌర్జన్యాలు కానీ, విపరీతంగా కేసులు పెట్టడం కానీ, లేకపోతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కానీ, రాజ్యాంగాన్ని ఇబ్బంది పెట్టడం కానీ, అంబేద్కర్ రాజ్యాంగాన్ని తొక్కలు తొక్కడం కానీ, చట్టాలను నాశనం చేయడం కానీ, ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్లో జరిగినాయి. కాబట్టి ఇది ఘోరాది ఘోరమైనట్టు గవర్నమెంట్.
అంటే అంబేద్కర్ భావజాలాలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేస్తున్నారని, గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని సృష్టించారని వైసీపీ నాయకులందరూ చెప్తా ఉన్నారు ప్రతి సభలో కూడా.
అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి అందరూ కూడా సమానంగా అన్ని కులాలు, అన్ని మతాలు, లౌకికవాదం మన భారతదేశంలో కాపాడాలనే ఉద్దేశం మీద ఆయన రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని వాళ్ళు తొక్కలో దొక్కారు. ఆ తర్వాత వచ్చే చట్టాలను తొక్కలో దొక్కారు. మొత్తం కూడా వాళ్ళు అన్నీ కూడా ఆయన చేతిలో పెట్టుకొని దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. అలాగే అంబేద్కర్ విదేశీ విద్యలకి ఆయన పేరు పెట్టారు. ఆ విదేశీ విద్యను తీసేసి ఈనాడు ఈయన సొంత పేరు పెట్టుకున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు? మీరు అన్నారు కదా అంబేద్కర్ యొక్క ఇది మేము చేస్తున్నాం అనేది, మరి ఇది న్యాయమా? అలాగే యూనివర్సిటీని ఇంతకుముందు 30 సంవత్సరాలు ఉన్నటువంటి ఎన్టీఆర్ యూనివర్సిటీని కూడా మార్చేసి ఇవాళ ఆయన సొంత పేరు పెట్టుకున్నాడు. అది కరెక్టా? ఇది కాబట్టి ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఉద్యోగస్తులు కానీ, ప్రజలు కానీ, యువత కానీ, చదువుకున్న పిల్లలు కానీ, అన్ని వర్గాల వాళ్ళ మహిళలు సమ్మెలు అన్ని వర్గాలు సమ్మెలు చేస్తున్నారు. అన్ని కార్మిక సంఘాలు అన్ని అందరూ కూడా చేస్తూ ఉన్నారు. లౌకికవాదంలో ఇది కరెక్ట్ కాదు.
సార్, ఈరోజు ఆర్థిక వ్యవస్థపై మీ అభిప్రాయం ఏంటి సార్? అసలు ఒక రిటైర్డ్ ఎంప్లాయీగా ఆర్థిక వ్యవస్థపై మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఆర్థిక వ్యవస్థ చాలా కుంటుపడిపోయింది. ఎందుకంటే విపరీతమైన అప్పులు తీసుకొస్తా ఉన్నారు కాబట్టి ఆ అప్పులన్నీ కూడా ప్రజలు తీర్చాలి. కాబట్టి రేపు మన మీద పన్నుల భారం పెరుగుద్ది. అవి ఇప్పటికే పెంచున్నారు. ఏది విద్యుత్ శక్తి మీద కానీ, కరెంటు మీద కానీ, ఇంటి పన్నులు కానీ, అన్ని రకాల పన్నులు పెంచేసి అవి పెంచి మళ్ళీ మనకే ఇస్తున్నట్టుగా ఇది చేస్తూ ఉన్నారు తప్ప వాళ్ళ యొక్క సొంత దీన్ని అభివృద్ధి చేసి డబ్బును పికప్ చేసుకొచ్చేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం వాడుతున్నది మాత్రం కరెక్ట్ లేదు.
అంటే ముఖ్యంగా 99.9% మేము ఎలక్షన్ హామీలని నెరవేర్చాం, 2.5 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల అకౌంట్లోకి వేసామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.
ఇవాళ 11 లక్షల కోట్ల రూపాయలు మన మీద ఆర్థిక భారం పడింది ఆంధ్రప్రదేశ్లో. మనకి అప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు 16,000 కోట్లు మన లోటు బడ్జెట్ ఉంది. ఏది మనం తెలంగాణ విడిపోయినప్పుడు ఆ లోటు బడ్జెట్ వాళ్ళు కవర్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ కొన్ని పరిశ్రమలు అవి పెట్టి కొన్ని యూనివర్సిటీల్ని స్థాపించి పిల్లలకు చదువులు నేర్పేటటువంటి ఇది అవన్నీ చదువుకుంటా వచ్చి 2.5 లక్షలు 2.75 లక్షల కోట్లు అప్పు చేశారు. నీకు వచ్చేటప్పటికి, నీ హ్యాండ్ వరకు వచ్చేటప్పటికి ఇవాళ నువ్వు మా మీద భారం వేసింది 8 లక్షల కోట్లు దగ్గర దగ్గర భారం వేసావు. అది కాకుండా ఆ మొత్తం కలుపుకుంటే 11 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు కూడా ప్రజలు తీర్చాల్సిందే. ప్రజల మీద భారం పడతానే ఉంటుంది. కాబట్టి ప్రజలు దీన్ని ఓకే అవ్వట్లేదు, దీన్ని సమ్మతించట్లేదు.
అంటే ఇన్ని అప్పులు చేస్తున్నా కూడా కొత్త అప్పులు సృష్టించుకోవడానికి కేంద్రం కానీ ఇటు ఆర్బీఐ కానీ ఎందుకు పర్మిషన్స్ ఇస్తుందంటారు అసలు?
ఇప్పుడు అప్పులు అనేది ఈ గవర్నమెంట్ ఆస్తుల మీద, అలాగే కాలేజీల మీద, తర్వాత బ్రాందీ షాపులు ముందు ముందు భవిష్యత్తులో వాళ్ళకు వచ్చే దీని మీద కూడా మొత్తం వేసేసి అనేక రకాలుగా సృష్టించి ఈ డబ్బులను దీన్ని తాకట్టు పెట్టి ఈ తాకట్టు రూపంలో తీసుకొచ్చేసి అప్పులు భారం మన మీద మోపుతున్నారు. అది వాస్తవం.
సార్, ఏంటి సార్ అసలు టీడీపీ జనసేన పొత్తుగా 2024 ఎలక్షన్లో పోటీకి రాబోతా ఉన్నాయి. ఒకవైపు అధికార పక్షం నుంచి 170 స్థానాలు కూడా మేమే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అసలు పోటీ ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఓవరాల్గా రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు జిల్లాల నుంచి మూడు ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఆ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి స్వీప్ అయిపోవటం ఖాయం. గవర్నమెంట్ స్వీప్ అయిపోవటం మాత్రం ఖాయం. అది మాత్రం వాస్తవం. ప్రజలు ఆ విధంగా వాళ్ళ వ్యతిరేకతలో ఉన్నారు.
సార్, పూర్తి స్థాయిలో టీడీపీ అలాగే జనసేన పొత్తుని ప్రజలు స్వాగతిస్తున్నారా?
వీళ్ళిద్దరు కూడా ప్రజలకి అనేకమైన వాగ్దానాలు చెప్తా ఉన్నారు. వీళ్ళు మేనిఫెస్టో కూడా ఈ కొత్త తొందరలోనే విడుదల చేస్తామంటున్నారు. ప్రజలకి ఏదైతే అవసరం ఉంటుందో అంతవరకు మేము న్యాయంగా చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు ప్రజలకి. ఆ విధమైన స్థాయిలో ప్రజలు అది నమ్మి వాస్తవాలను గ్రహించి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కాబట్టి ఇద్దరు మనస్తత్వాలు ఒక లైన్లో ఒక దారిలో తీసుకెళ్లాలనే దాని మీద గాడిలో పెట్టి ప్రజలకు అవసరమైన వాటిని మనం ఎంతవరకు అయితే చేయగలుగుతామో వాటినే మేనిఫెస్టోలో వాళ్ళు విడుదల చేయాలని అనుకుంటున్నారు. దాన్ని తొందరలో విడుదల చేయబోతున్నారు. కాబట్టి ప్రజలు వాళ్ళకి ఎక్కువ భాగం మొగ్గు చూపుతారు.